మీడియా మిత్రులందరి నమస్కారం కార్మిక దినోత్సవం మీడియా సందర్భంగా కార్మిక సోదరులందరికీ సోదరి శుభాకాంక్షలు హక్కుల కొరకు పోరాటం చేసి పని గంటల విషయంలో జీతబత్యాల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని సమ్మెను కూడా మా హక్కుగా గుర్తించాలని చెప్పి ప్రపంచ కార్మికులు చేసిన పోరాటం విజయవంతమై జరిగిన కాల్పుల్లో కొంతమంది బలి అయినప్పటికీ కూడా హక్కుల్ని సాధించుకొని ప్రపంచ కార్మిక వర్గానికి ఒక వెలుగునిచ్చిన సందర్భం మేడే ఆ మేడే స్ఫూర్తితోని ఎక్కడికక్కడ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అది ఎటువంటి పని అయినా సరే తన శరీర కష్టంతో పనిచేసే ఈ దేశం ఈ రాష్ట్రం ఈ దేశం ప్రపంచాన్ని నిర్మాణం చేస్తున్న కార్మికులందరికీ కూడా ఒక పండగ లాంటిది మర్చిపోని దినం మరి ఈ మేడే సందర్భంగా అందరికీ కూడా మనకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే పాపం కేసీఆర్ మాట్లాడితే రేవంత్ రెడ్డికి భయమే కేసీఆర్ మాట్లాడకపోతే భయమే వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరాల కాలంగా చేసిన పనిని చేస్తామని చెప్పి చేయని విషయాన్ని ప్రజల్నే అడిగి లక్షలాది మంది ప్రజల్నే అడిగి వాళ్ళతోనే అనిపించారు ఏమో నేను అనుకుంటుంది నిజమా కాదా మా పార్టీ భావిస్తుంది నిజమా కాదా అని చెప్పి వచ్చిన లక్షలాది మంది ప్రజల్ని ప్రశ్నిస్తే వాళ్ళే చెప్పారు రేవంత్ రెడ్డి ప్రభుత్వ పని విధానం ఏందో ఇక్కడ రేవంత్ రెడ్డి సమస్య కాదు మాకు కాంగ్రెస్ ప్రభుత్వ విధానం పాపం దాంట్లో రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు అంటే నాకు నేనే నేను ఒక్కరి పేరే మాట్లాడలే ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ పేరు మాట్లాడొద్దు అనేది ఆయన దుర్గ కేసీఆర్ కాంగ్రెస్ పైన విమర్శ చేసిండు ఎందుకంటే మేనిఫెస్టో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో కమిటీ వేసి ఆ కమిటీతో మేనిఫెస్టో తయారు చేసి ఇచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్ ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్ సోనియా గాంధీ రాహుల్ గాంధీలను చూసి ఓట్లేసారు తప్ప ఇక్కడ రేవంత్ రెడ్డిని చూసి ఓట్లేదు కాబట్టి రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్యనే కాదు తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు ఆయన పెట్టుకుంటాడని ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో కానీ పాపం ఆయనకు ఉంది బాధ ఒక్క మాట కేసీఆర్ నోటి నుంచి నా పేరు రాకపోయే కేసీఆర్ దానికి ఎందుకు నీ పేరు మీ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితిలో లేరు గుర్తు పెట్టుకునే పరిస్థితులు లేదు ఎక్కడ గుర్తు పెట్టుకుంటారు ఏదైనా ఒకటి గుర్తు పెట్టుకునే పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు ఆ పెట్టుకుంటారు ఎవరు పెట్టుకుంటారు లగచర్ల బాధితులు గుర్తుపెట్టుకుంటారు నీ హైదరాబాధితులు గుర్తు పెట్టుకుంటారు నీ మూసి బాధితులు గుర్తుపెట్టుకుంటారు లేదా నీ చేత చంపబడ్డ గురుకుల విద్యా విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకుంటారు ఈ కొద్ది మంది గుర్తుపెట్టుకుంటారు నీ దుర్మార్గాలకు పైన వాళ్ళు ఏం గొప్ప చేసిన అని చెప్పేసి పోవడం నేను మాట్లాడకపోయాను లేనే లేడు కేసీఆర్ అయిపోయింది కేసీఆర్ పని అర్థం చేసిన అలాంటివి కదా మరి మళ్ళీ కేసీఆర్ నా పేరు ఎందుకు తరపుస్తాను ఏం మాట్లాడినావు ఎందుకు విలనైంది కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చినందుకు కానవ్వు కదా తెలంగాణ బిడ్డల్ని చంపినందుకు విలువనైంది ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రలో కలిపినందుకు పిల్లనైంది ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి తెలంగాణను మోసం చేసినందుకు పిల్లనైంది అరవై తొమ్మిదిలో ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం లేదు కేంద్ర ప్రభుత్వం కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ నాయకులు ప్రతి దాంట్లో మోసం చేసి అడుగడుగున మా రాష్ట్రం మా కిఎండి అడిగితే నాలుగు వందల మందిని కాల్చి చంపినందుకు పిల్లనైంది రకరకాల పేర్లు పెట్టి కాల్చి చంపినందుకు విలువనైంది రెండు వేల ఒకటిలో కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ ఉద్యమం ప్రారంభమైతే రెండు వేల నాలుగులో చంద్రబాబు చేత అడ్డుబిరగొట్టుకుని ఈ కాంగ్రెస్ కేసీఆర్ ను ఆసరా చేసుకుని అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో కేంద్రంలో యూపీఏలో పెట్టి ఐదేళ్లు మోసం చేసి తెలంగాణ ఇవ్వకుండా చివరికి కేసీఆర్ దీక్ష కూర్చున్న సందర్భంలో వచ్చిన ఉద్యమంలో అనేక మంది పిల్లల్ని చంపినందుకు విలనైంది కాంగ్రెస్ ఎందుకు విలనైంది అంటే ఎందుకు విలనైంది కాంగ్రెస్ వేసి తెలంగాణ ప్రజల ఉద్యమానికి భయపడి కేసీఆర్ దీక్షకు లొంగి ఇచ్చింది తప్ప కాంగ్రెస్ బాకీ ఉన్నది కాబట్టి ఇచ్చింది ఇస్తారని అనేక సందర్భాల్లో మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చింది మాట ఇచ్చి ఓట్లు ఎంచుకుంది కాబట్టి ఇచ్చింది కాంగ్రెస్ ఊరికేనే ఇయలే నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి సోనియా గాంధీ బలిదేవత అని నువ్వు మాట్లాడిన ఉపన్యాసం ఇప్పటికీ కూడా తిరుగుతూనే ఉంది ఎందుకు కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్నా భయపడుతున్నాడు నీ పదేళ్ళు నువ్వే రాసి పెట్టుకుంటే అయిపోయాయి నువ్వు కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి కేటీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి ఇంకోటి గురించి ఎందుకు మాట్లాడాలి రాసే పెట్టుకుంటే ఈ పదేళ్ళు నీదే అని రాసి పెట్టుకుంటాడు మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు గతనే అర్థమవుతుంది పదేళ్ళు కాదు ఇయాలి రేపు ఉండతో పీక్తుదో ఆ పదవి గది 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 వచ్చి బాధపడుకుంటా ఎందుకు ఈ చిల్లర మాటలు చిల్లర వేషాలు ఏదైనా విమర్శలు చేసుకుంటే చెయ్యి కేసీఆర్ నీ మీద ఏం విమర్శలు చేసి ఉండో నీ పార్టీ మీద ఏం విమర్శలు చేసిండో దానికి సమాధానం చెప్పు కేసీఆర్ అడిగింది రుణమాఫీ కాలేదు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అని చెప్పి చెప్పింది నువ్వు నీ మంత్రి ఇచ్చింది పన్నెండు నరవేల కోట్లు పావులు తీయలే నిజం కాదా ఆయనకి ఇచ్చిన రెండు శాఖలలో విఫలమైండు ఇప్పటి వరకు సివిల్ సప్లైస్ మంత్రిగా ఒక్క కారు కూడా లెక్క చెప్పలే మొదలు వచ్చిన యాసింగ్ లో ఎంత పంట కొన్నాడు ఎన్ని పైసలు ఇచ్చిండు ఎంత బోనస్ ఇచ్చిండు చెప్పలే ఇప్పుడు లెక్క అడిగితే మొన్న మానకాలం ఎంత కొన్నాడు ఎన్ని పైసలు రైతులకు వచ్చినాయి బోనస్ రూపంలో చెప్పండి చెప్పలే యాసంగి మొదలు పెట్టినాం ఇంకా కళ్ళలు మొదలు పెడుతున్నాం అంటున్నారు అయ్యే పోయింది సగం పైన ఆయన సొంత నియోజకవర్గంలో అయితే జీరో ఏమీ లేదు ఎంత కొన చెప్పమంటే చెప్తలే గాలెక్కలు తెలుస్తలే కాళేశ్వరం మీద పాడిందే పాడరా అని ఏదో ఉంది కదా సామెత పని లెక్క ఒకటే పట్టుకున్నావు ఎన్టీఏసి ఎన్టీఏసి అని ముండేసే ఏమేస్తే అదో ఎన్డీఏ రిపోర్టర్ మేము ఎన్నడో చెప్పినాం ఒక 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 దాని మీద మూడు సార్లు నిమెత్తుకుంటుందా ఏమైంది ఈ సభ జరుగుతుంది కేసీఆర్ సభ జరుగుతుంది ప్రజలు దండోపదండాల కదులుతున్నారు ఈ టైంలో మళ్ళొకటి డైవర్ట్ చేసే పని ఏదో పనికి మాలి చర్చ ముందుకు తెద్దామని చెప్పి మీరు పథకం ప్రకారం చర్చ తెచ్చే ప్రయత్నం చేసిర్రు తుమను అది అది హాజరైన లక్షలాది మంది ప్రజలు ముందట చూసిన కోట్లాది మంది ప్రజల ముందట నీ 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 రాహుల్ గాంధీని తీసుకొచ్చుకున్న సభ తుస్సుమన్ అది పట్టించుకోలే రాహుల్ గాంధీ వచ్చిపోతే ఇంటి పక్కడు కూడా వచ్చిండు ఏం చెప్పిపోయిండు అనేది ఓడిలే ఆ హైటెక్ సీట్లు అనేది పెట్టిరు అందులో పనిచేసే పిల్లలకు కూడా తెలియదు వచ్చిపోయిన సంగతి గట్ల ఉంది మీ పరిస్థితి మీ నాయకుడు గొప్పతనం గట్ల ఉంది పెట్టు అసెంబ్లీలో పెడతాను పెట్టి చర్చ చూద్దాం యువన్ బతికి ఏందో తెలుస్తుంది దమ్ము లేక చేతగాక కరెంటు కొని రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఇష్టం లేక కరెంటు కొంటే కమిషన్ రాదు కాబట్టి కరెంటు కొనక లిఫ్ట్ ప్రారంభం చేయక లక్షలాది ఎకరాలు ఎండబెట్టే దుర్మార్గులు వీళ్ళు మేము ఛాలెంజ్ చేసిన ఇవాళ కూడా మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాం కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు మాక చెప్పండి మూడు రోజులలోనే నీ నెలబరికి నీళ్ళు తీసుకొస్తా నేను అడుగుడముకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసిన దమ్ముంటే ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ ఇచ్చిన మూడు రోజుల్లో నీళ్ళు ఇస్తామని చెప్తున్నాం మేము అన్ని మంచినే ఉన్నాయి సుందీల మంచినే ఉంది అన్నార మంచినే ఉంది మేడిగడ్డ మంచిగానే ఉంది మేడిగడ్డ ప్రాజెక్ట్ మీద పోయి మేము నిలబడటమనే కదా కేసు పెట్టిండ్రు డ్రోన్ కెమెరా మా పర్మిషన్ లేకుండా అని అక్కడనే అర్థమైపోయింది కదా వీళ్ళ చేత గంతనము ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ మాటలు ఉత్త కోతలే తప్ప ఉత్తర కుమార్ ప్రగల్భాలు తప్ప అందులో అక్షరం నిజం ఉండదు ఎప్పుడు మాట్లాడిన అర్థమైపోయింది ఏముండదా ఎన్ఏసి